ప్రపంచవ్యాప్తంగా దద్దరిల్లిపోతోంది. ఈ సినిమా కోసం ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న కోట్లాది మంది అభిమానులు ఈరోజు ఇంకో గంట సేపులో మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. భారీ ఓపెనింగ్లు వచ్చాయి. ఇప్పటికే అన్ని థియేటర్లు ఫుల్ అయిపోయినాయి. రేపు సాయంత్రం దాకా అన్ని థియేటర్లు ఫుల్ అయినాయి. ఈ సినిమాని కొట్టేవాళ్ళు లేడు, తట్టేవాళ్ళు లేడు, అడిగేవాళ్ళు లేడు. అన్ని రికార్డులు ఇప్పటిదాకా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ రికార్డులు అన్నీ కూడా ఈ సినిమాతో బద్దలు చేయడం వాస్తవం. ఇంకో శుభ ముహూర్తం ఏమంటే, ఇప్పుడే కాసేపటికో వెంకటేశ్వర స్వామి భక్తులకి పైన బ్రహ్మోత్సవాలు ప్రారంభమైంది. పవన్ కళ్యాణ్ గారి భక్తులకి ఓజీ ప్రారంభమైంది. ఇంకా మమ్మల్ని ఎవరు ఆపడం సాధ్యం కాదు. ఎందుకంటే ఎప్పుడెప్పుడా అని ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నాం. ఈ సినిమా విజయంతో అందరి నోర్లు మూయించడం కాదు, చాలా మంది నోర్లు కత్తిరిస్తాం కూడా. ఆ స్టేజ్లో ఈ సినిమా ఉంటుంది. అస్సలు ఈ సినిమా గురించి రకరకాల కామెంట్లు మాట్లాడారు చాలా మంది, వాటన్ని కూడా లెక్క చేయము. ఎందుకంటే ఈరోజు చూస్తుంటాం చిన్న పిల్లలు, ఇంకా 80 ఏళ్ళు 90 ఏళ్ళు ముసలి వాళ్ళు కూడా ఈ సినిమా కోసం వచ్చారు. ఖచ్చితంగా చెప్తున్నాం, ఈ సినిమా రికార్డులన్నీ కూడా మేము ఇట్టే చించేస్తాం. ఏ రికార్డులు ఉండవు, ఒక్క ఓజీ తప్ప ఏ రికార్డులు ఉండవు. ఇది మాత్రం వాస్తవం.
అంటే ఇప్పటికే మీరేమో నాలుక కత్తిరిస్తామంటున్నారు, కానీ రోజా మాత్రం కేవలం ప్యాకేజ్ కాదు, ప్యాకేజ్ కోసమే చేస్తున్నారు.
ఏ విధంగా ప్యాకేజ్ అని చెప్పాలి? ఇప్పుడు అన్న సినిమా టికెట్ల గురించి మాట్లాడుతాం రోజా, ఇందాక చూసా. టికెట్లు అనేది అభిమానులు ఇష్టం. అది ఈరోజు ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా వినాయక చవితికి వినాయకులు లడ్లు ఎలాగో ఏలంపాట్లో కొంటారు భక్తులతో, పవన్ కళ్యాణ్ గారి భక్తులు టికెట్లు కొన్నారు ఏలంపాట్లో, వేలల్లో లక్షల్లో కొన్నారు. ఒకటే పవన్ కళ్యాణ్ గారి కోసం ప్రాణం ఇచ్చే అభిమానులు ఉన్నారు, ఆయన కోసం ఏమైనా అభిమానులు ఉన్నారు. ఈ టికెట్లు అనేది డబ్బు అనేది మాకు అసలు నథింగ్. ఈ బేకారు మాటలు మాట్లాడకుండా రాష్ట్రానికి పనికొచ్చే పనులు చేయాలని చెప్పి ఈ బేకారు గాలికి సలహా ఇస్తున్నా. జై పవన్ కళ్యాణ్, జై.